ఇక హైదరాబాద్లో మరోసారి వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. నగరంలో పలు ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. హయత్ నగర్, వనస్థలిపురం, ఎల్బీ నగర్లో వాన పడుతోంది. ఉప్పల్, బోడుప్పల్, నాచారంలోనూ వర్షం కురుస్తోంది. ప్రస్తుత సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ జరుగుతారు. కుమార్, ఒక్కసారిగా వాతావరణం మారిపోవటం ఏంటి, అసలు ఈ వింత పరిస్థితులు ఏంటి, వాతావరణంలో ఏం చెప్తున్నారు శాస్త్రవేత్తలు? ప్రస్తుతం ఎక్కడెక్కడ వర్షం భారీగా పడుతోంది?
Thank you Satish. Hyderabad లోని ఒక్కసారిగా వాతావరణం మొత్తం చేంజ్ అయింది. ముఖ్యంగా గత రెండు రోజుల క్రితం ఇదే తరహాలో కూడా ఏదైతే వాతావరణం చేంజ్ అయ్యి వర్షాలు అయితే పడినాయి. ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో కూడా ఇదే తరహాలోని వాతావరణం మొత్తం చేంజ్ అయ్యి ఇప్పుడు ప్రస్తుతం వనస్థలిపురం, అలాగే బోడుప్పల్, అలాగే ఇటు హయత్ నగర్ ప్రాంతాలలో ప్రస్తుతం భారీగా వర్షం అయితే కురుస్తుందని చెప్పొచ్చు. ముఖ్యంగా వాతావరణ శాఖ కూడా ముందుగానే అలర్ట్ అయితే చేసింది. వచ్చే మూడు రోజుల్లోని ఏదైతే వర్షాలు కురుస్తాయంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం నుంచి కూడా పూర్తిగా ఎండ అయితే ఉంది. కానీ కొద్దిసేపటి క్రితమే వాతావరణం మొత్తం మారిపోయింది. ప్రస్తుతం హయత్ నగర్, ఉప్పల్, బోడుప్పల్ ప్రాంతాలలో అయితే వర్షం అయితే కురుస్తుంది. అలాగే మరొక పక్క ఏదైతే వాతావరణ శాఖ కూడా మరొక మూడు రోజుల పాటు ఏదైతే వర్షాలు కురుస్తాయంటూ కూడా ప్రస్తుతం అయితే చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏదైతే హైదరాబాద్ లోని గత రెండు రోజుల క్రితం కూడా ఏదైతే ఇదే తరహాలోనే వాతావరణం మొత్తం చేంజ్ అయ్యి పూర్తిగా ఒక రెండు రోజుల పాటు వర్షాలు అయితే కురుస్తున్నాయి. అప్పుడు కూడా వాతావరణ శాఖ ముందస్తు హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇప్పుడు తాజాగా కూడా వాతావరణ శాఖ కూడా మరొక రెండు రోజుల పాటు వర్షాలు కురుస్తాయంటూ హెచ్చరిస్తుంది. ముఖ్యంగా ప్రస్తుతానికి అయితే ఇటు హయత్ నగర్, ఉప్పల్, బోడుప్పల్ ప్రాంతాలలో అయితే వర్షాలు అయితే కురుస్తున్నాయి సతీష్.